మీరు కూడా ఈ మసాలా అట్టును tamata chatni ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఫంక్షన్ ఉన్నది అందుకే.
Thank you friends. మేము ఈరోజు masala attu పోసుకుంటున్నాము. ఈ masala attu కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కళ్యమాకు. వీటన్నిటిని మనము ఎల్లిపాయలు ఇక్కడ చిన్న కట్ చేసి ఉన్నాయి. వీటన్నిటిని మనము నూనెలో వేసి గోలించుకోవాలి ఫస్ట్. అయ్యో ఇక్కడ ఈ masala attu కోసం మేము మల్టీగ్రెయిన్ పిండి, కొంచెం బియ్యం పిండి రెండు మిక్స్ చేసి ఇక్కడ పెట్టుకున్నాము. అయ్యో ఈ గోలిచ్చే దాంట్లో ఇవన్నీ ఆనియన్స్, పచ్చిమిర్చి, అట్లాగే ఈ కరివేపాకు, ఎల్లిపాయలన్నీ ఇందులో వేసి గోలిస్తున్నాం. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని మనం వీటిని మంచిగా ఫ్రై చేయాలి. ఇక మంచిగా వేయించుకుంటున్నాము వీటన్ని ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ. మనం దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా మనం మంచిగా గోలించుకున్న దాన్ని పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా అవుతుంది. దీంట్లో మనం కొంచెం ప పసుపు, కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం పొడి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని దోశ పెనం పెట్టుకొని ఇప్పుడు దోశ పోసుకోవాలి. దోశ పెనం పెట్టుకొని ఇప్పుడు అట్లు వస్తుంది చూడండి. అట్లు రెడీ. అటు మంచి కాళ్ళ దాకా ఉంచుకొని తీసుకోవాలి. ఇక్కడ tamata chatni పోసి పెడుతున్నాం. tamata chatni రెడీ అవుతుంది.
Sure sure sure. ఎన్ని వస్తాయి?
ఒక సైడ్ పోపు జీలకర్ర వేసినామా?
Dosa ready, tomato chutney ready,
కొన్ని తపాలా.
ఇటు dosa ready,
గ్రీన్ అనే చెప్పింది, అది కూడా గ్రీన్ అని.
masala attu tomato chutney ready. ఇప్పుడు మేము తింటున్నాం చూడండి, సూపర్గా ఉంది.
ఆ రోజు అక్క ఉన్నది కదా.
చట్నీ కూడా సూపర్గా ఉంది.
ఆఫీస్లో ఎవరైనా
వట్టి మసాలా attu కూడా చాలా బాగుంది.
ఒకనే
మీరు కూడా ఈ మసాలా అట్టును tamata chatni ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఫంక్షన్ ఉన్నది అందుకే.
Thank you friends.